ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి దుర్గమ్మ, నీ తల్లి దుర్గమ్మ ప్రమాణంగా చెప్తున్నాను, ఈ నవరాత్రుల్లోనే నువ్వు ఇది తెలుసుకుని తీరాలి. ఇది వింటే చాలు బిడ్డ, అంతా కూడా అదృష్టమే, నిర్లక్ష్యం చేయకు. చేస్తే ఏడు జన్మల దరిద్రం వెంటాడి వేధిస్తుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో అమ్మవారు అయితే ఈరోజు మన ముందుకు వచ్చేసారండి. మరి ఈ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకో తెలుసా, అమ్మవారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని మనం చెప్పి అని మనందరికీ తెలుసు కదండి. కనుక వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు ఎంతోమంది వాళ్ళకు చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. వాటిని ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం అమ్మవారి ఆశీస్సులతో చక్కని పరిష్కార మార్గాలు దొరుకుతూ ఉన్నాయక్క మాకు ఈ సందేశాల ద్వారా అని చెప్పి చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు ఇప్పటి వరకు నిరాశ చెంది ఉంటే ఉండవచ్చు కాక, కానీ ఇక్కడ అలా జరగదండి. మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని బాధపడి ఉండవచ్చు కాక, కానీ మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా నిజంగా ఈ దేవీ నవరాత్రుల్లో మీకు తీరిపోవాలని చెప్పి, మీకు అప్పుల సమస్యలు ఉన్నా కానీ, ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆ తల్లి ఆశీస్సులతో మీరు కనుక చక్కని పూజలు చేసుకుని ఈ నవరాత్రుల్లో ఆ పరిష్కారాన్ని మీరు గనక పరిష్కరించుకోగలిగారంటే వందకు వంద శాతం అమ్మవారు చెప్పింది చెప్పింది జరుగుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నిజంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు తీరిపోయాయి అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిజంగా వారి భార్యాభర్తల సమస్యలే కాదండి, ఏదైనా సరే పిల్లలతో అయినా సరే వందకి వంద శాతం మీకు రిజల్ట్ కనిపిస్తుంది. వందకు వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మీరు మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోండి. ఇక అమ్మవారి సందేశం ఏంటో ఇప్పుడే తెలుసుకుందామండి. తల్లి, నీ దుర్గమ్మ మీద ఆన అంటే ఎంత నమ్మకంగా నేను చెప్తూ ఉన్నాను ఇప్పుడు అన్నది నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. ఎందుకు అంటే ఆ తల్లి నా నా మీద నీకు వేసినటువంటి ఆన అంటే ఎవ్వరు కూడా అబద్ధం అనేది చెప్పరు కదా. ముఖ్యంగా తల్లి, నీ నా మీద నమ్మకం అనేది నువ్వు పెంచుకున్నావు బిడ్డ. మన కష్టాలను తీర్చడానికే నేను ఆ దుర్గమ్మ ఉంది. ఏ దుర్ ఏ తల్లి అయినా తన బిడ్డలను కష్టపెట్టాలి, తన బిడ్డలను నాశనం చేయాలి, తన బిడ్డలకు కష్టాలు వచ్చేలాగా చూడాలని అనుకుంటారా? కోరుకోదు కదా. అలాగే నీ దుర్గమ్మ తల్లికి కూడా ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రాణి కూడా బిడ్డే కదమ్మా. మరి తన బిడ్డలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు కూడా సర్వ సంపదలతో ఆరోగ్యంగా ఉండాలి, తో సంపదలతో ఉండాలి అని ఆ తల్లి దీవిస్తుంది. మరి కాని మానవులే తెలుసో తెలియకో చేసిన కొన్ని కర్మల ఫలితాన్ని ఇలా బాధల రూపంలో, కష్టాల రూపంలో అనుభవిస్తూ ఉన్నారు. ప్రతి కష్టము, ప్రతి బాధ అనుభవించే వారికే మాత్రమేనమ్మా తెలుస్తుంది అందులో ఎంత బాధ ఉంటుంది, దానివల్ల మనం ఎంత మానసిక క్షోభ అనేది అనుభవిస్తున్నాము అని చెప్పి. అలా ఎదుటి వారికి నాకు కష్టం, ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది అని చెప్పి మనం నోరు తెరిచి నీ యొక్క బాధ ఎదుటివారితో పంచుకుంటూ ఉన్నప్పుడు కేవలం ఆ వినే వ్యక్తి ఆ మాటలను మాత్రమే వింటారు. కానీ నీ నొప్పి వారికి భరించలేరు కదా. అంటే ఆ నొప్పి ఏంటో వారికి తెలియదు కదా, నీ బాధ, నీ నొప్పి. అలాగే కేవలం సమస్త ప్రాణకోటి యొక్క బాధలను, కష్టాలను, నొప్పులను సైతము తమకే వచ్చాయా అన్నట్లుగా బాధపడేది కేవలం తల్లి మాత్రమే. కనుక ఆ దుర్గమ్మ, నీ దుర్గమ్మను నేను ఏమి చెప్తున్నానో, ఈ యొక్క శరన్నవరాత్రుల్లో ఈ భూమి మీదకు అడుగుపెట్టాను, నేను ఈ రోజే అడుగుపెట్టాను ఈ నవరాత్రుల్లో. అమ్మా నాకు ఇది కావాలి, అమ్మా నాకు ఈ కష్టం వచ్చింది, అమ్మా నాకు ఈ కోరిక తీర్చు తల్లి, నాకు ఈ యొక్క సంతోషం కలిగేలాగా చూడమ్మా అని చెప్పి నోరు తెరిచి ఏది అడిగినా సరే కానీ నా బిడ్డ నన్ను అడిగింది అని చెప్పి సంతోషంగా ఆ కోరికలను నీ తల్లి నెరవేరుస్తానమ్మా. కనుక ఈ యొక్క తల్లిని ఈ యొక్క నవరాత్రులలో స్మరించుకుంటూ అమ్మ పూజలో గనక మమేకమై నువ్వు ఉంటూ ఉంటే గనక ఈ నవరే నవరాత్రుల్లోని కొన్ని నియమనిష్టలతోటి నువ్వు అమ్మ నా నామజపాన్ని స్మరించిన, నీ దుర్గమ్మ నామజపాన్ని విన్నా కానీ ఎవరికైనా సరే కానీ కా జన్మ జన్మల దరిద్రం అనేది తొలగిపోతుంది. అయితే ఈ యొక్క నవరాత్రులు అనేవి ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ యొక్క నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు కూడా అమ్మ ఒక్కొక్క అవతారంతో నా బిడ్డలకు దర్శనమిస్తూ ఉంటాను. ఈ యొక్క నవరాత్రులలో తల్లి నువ్వు తెలుసుకోవలసిన నియమాలు ఏంటి, నువ్వు చేయవలసిన పనులు ఏంటి, కష్టాలు ఏంటి, నీ కష్టాలు తీర్చుకోవడానికి నువ్వు ఎంచుకోవలసిన మార్గం ఏమిటి అని చెప్పి నేను చెప్తాను. జాగ్రత్తగా వింటావు కదూ బిడ్డ. ఈ యొక్క నవరాత్రులు అనేవి ఈ రోజు నుంచి అంటే చక్కగా మొదటి రోజు సోమవారం రోజు నుంచి ప్రారంభమయ్యాయి బిడ్డ. మళ్ళీ అక్టోబర్ రెండు చివరి రోజు వరకు మనకు అమ్మ యొక్క పూజ చేసుకోవడానికి అనుకూలమైనటువంటి పర్వదినాలు. అంత మాత్రమే కాదు, బాబా వారి పుణ్యతిథి ఈ యొక్క పర్వదినాలలో ఉదయాన్నే చక్కగా నిద్ర లేచి నువ్వు చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకుని తల్లి ఇంట్లో చక్కగా తడి బట్టగా పెట్టుకుని ఇల్లంతా తుడుచుకోవాలి. మొదటి రోజు మాత్రమే గుర్తుంచుకోండి, మళ్ళీ దసరా రోజు తుడుచుకుంటే సరిపోతుందమ్మా. ఇల్లు తుడుచుకునే నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఇల్లంతా కూడా తడి బట్ట పెట్టుకుని తుడుచుకోవాలి. చక్కగా గడపలకు పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి వేప తోరణాలు కట్టుకోవాలి. ఇంట్లో అంటే ఇంటి బయట వాకిట్లో చక్కగా ముగ్గులు వేసుకుని పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తరువాత ఆ నా నీ దుర్గమ్మ తల్లిని ప్రతిమను పెట్టుకుని దేవుని మందిరంలో అమ్మకు ఇష్టమైన ఎరుపు రంగు పూలుతోటి అమ్మను అలంకరించుకుని అమ్మ ముందు ఒక నిమ్మకాయ, పచ్చటి నిమ్మకాయను పెట్టుకుని అమ్మ యొక్క నామస్మరణాన్ని జపించుకుంటూ ఉదయం కానీ సాయంత్రం కానీ కుదిరితే రెండు పూట్ల అయినా సరే కానీ కుంకుమ పూజ చేసుకోవాలి. ఈ యొక్క కుంకుమ పూజ చేసుకోవడం వల్ల కలిగే ముఖ్యమైన ఉపయోగం ఏంటో తెలుసా బిడ్డ? ఆ వ్యక్తి పడే కష్టాల నుంచి బయటపడవచ్చు. అంత మాత్రమే కాదు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయమ్మా. ముఖ్యంగా కొన్ని జన్మల కర్మ ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఈ బాధల రూపంలో నువ్వు అనుభవిస్తూ ఉన్నారో ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. ఇలా కుంకుమ పూజ చేసుకునేటప్పుడు కొన్ని నియమాలను పాటించి తీరాలి. అప్పుడే కుంకుమ పూజ చేసుకున్నందుకు ఫలితం అనేది మీకు దక్కుతుంది. మొదటి రోజు అంటే ఈ రోజు నుంచి నువ్వు ఆడవారు ఎవరైతే ఉన్నారో తలార స్నానం చేయాలి. మగవారు కూడా ఖచ్చితంగా తలార స్నానం చేయాలండి. ఆడవారు అయితే మాత్రం మొదటి రోజు చేస్తే సరిపోతుంది, మళ్ళీ దసరా రోజు చేస్తే సరిపోతుంది. ఈ మధ్యలో ఉన్న రోజులు అనేది చక్కగా నార్మల్గా కంఠ స్నానం వరకు చేస్తే సరిపోతుంది. అయితే మగవారు మాత్రం ప్రతిరోజు తలస్నానం చేసుకుని మాత్రమే పూజ చేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలను ఈ యొక్క నవరాత్రుల్లో ధరించనే కూడదు. ఎరుపు రంగు, ఆకుపచ్చ, నీలం రంగు, ఇక మిగతా రంగులు అన్నీ కూడా ధరించవచ్చు. కానీ నలుపు రంగు వస్త్రాలు మాత్రం ధరించనే కూడదు. ఆడవారు మాత్రం నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. చక్కగా చీర కట్టుకుని పూజ చేసుకోవాలి. నిండుగా ముత్తైదువులు తలలో పూలు పెట్టుకుని, కాళ్లకు పసుపు రాసుకుని, నుదుటిన కుంకుమ పెట్టుకుని, పాపిట్లో బొట్టు పెట్టుకుని ఈ యొక్క కుంకుమ పూజ చేసుకోవాలి. ఈ యొక్క కుంకుమ పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి ప్రతిమను పెట్టుకోవాలి. లేదా చక్కగా పసుపుతో అమ్మవారిని ముద్దలాగా చేసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మవారి యొక్క స్వరూపంగా భావించుకుంటూ అయినా సరే కానీ కుంకుమ పూజ చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేసుకునేటప్పుడు చిటికెడు చిటికెడు కుంకుమ మీ యొక్క మూడు వేళ్లతోటి పట్టుకొని కుంకుమను అమ్మవారి యొక్క శిరస్సు మీద నుంచి కిందకి వదులుతూ శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకుంటూ నూట ఎనిమిది సార్లు అమ్మవారికి కుంకుమతోటి అర్చన అభిషేకం అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా చేసుకోవచ్చు. కుదరని పక్షంలో అయితే ఉదయం పూట ఒక్క పూట చేసుకున్నా సరిపోతుంది, లేదా సాయంత్రం పూట చేసుకున్నా సరిపోతుంది. కుంకుమ పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఆహార నియమాలు కూడా పాటించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసాహారం అనేది ముట్టకూడదు. కోడిగుడ్డు కూడా తినకూడదు. చిక్కుడుకాయలు, ఉల్లి, వెల్లుల్లి తినకూడదు. నిమ్మకాయతో చేసిన ఆహార పదార్థాలు కూడా తినకూడదు. నిమ్మకాయను కూడా కోయకూడదు ఈ యొక్క నవరాత్రుల్లో అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తరువాత ఉదయం పాలు, పండ్లు ఏదైనా సరే అల్పాహారం తీసుకొనవచ్చు. తరువాత పూజ అనంతరం మీరు మధ్యాహ్నం సమయంలో భోజనం చేయవచ్చు. ఒకవేళ సాయంత్రం కుంకుమ పూజ చేసుకునేవారు మధ్యాహ్నం కూడా అల్పాహారం తీసుకుని తరువాత తలంటు స్నానం చేసి సాయంత్రం పూట కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా నేల పడక పడుకోవాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా దూరంగా పడుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇటువంటి నియమాలను పాటించుకుంటూ ఈ యొక్క నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేసుకోవాలి. కలిసం మానవాయితీ ఉన్నవారు కలిసం పెట్టుకోవచ్చు. ఒకవేళ పెట్టుకోకపోయినా కూడా మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అలా అమ్మవారి యొక్క ప్రతిమను పెట్టుకుని కుంకుమార్చన చేసుకోవచ్చు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క కుంకుమార్చన చేసుకునే ప్రతిసారి కూడా మీ యొక్క సంకల్పాన్ని, మీ యొక్క కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా అమ్మకు చెప్పుకొని, అమ్మ ఇవన్నీ తీర్చి నాకు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆయుష్ను, ఆనందాన్ని, సంతోషాన్ని, సర్వ సంపదలను ఇవ్వు తల్లి అని చెప్పి మనసారా అమ్మను వేడుకొని అవన్నీ నీకు వస్తాయి అని చెప్పి మనసారా నమ్ముకొని అమ్మను పూజించుకోవాలి. అంత మాత్రమే కాదు, మీకు మనకు దగ్గరలో ఏమైనా దేవాలయాలు ఉన్నాయనుకోండి, వెళ్ళి అమ్మవారి యొక్క రూపాలను దర్శించుకుంటూ ఉండాలి. ఒకవేళ వెళ్ళకపోయినా కూడా ఎటువంటి ఇది అనేది ఉండదండి. అంటే వెళ్ళాల్సిందే అన్న రూల్ అయితే ఏమీ లేదండి. వెళ్ళకపోయినా కూడా ఏమీ కాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా నవరాత్రులు రోజు పూజ చేసుకున్న తరువాత దసరా రోజు దసరా రోజు కూడానండి కొన్ని నియమాలను పాటించుకోవాలి. చాలామంది కూడా దసరా రోజు నాన్ వెజ్ తెచ్చుకుని తింటూ ఉంటారు చూడండి. కానీ ఈ యొక్క నవరాత్రులు తొమ్మిది పది రోజులు కూడా మనకు ఈసారి పది పది రోజులు వస్తున్నాయి. ఈ యొక్క పదకొండవ రోజు పండుగ కూడా వస్తుందండి. ఈ యొక్క నవరాత్రుల్లో కుంకుమ పూజ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దసరా రోజు మాత్రం నాన్ వెజ్ అనేది తినకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంటికి తెచ్చుకొని కూడా తెచ్చుకోకూడదు. దసరా రోజు కూడా నార్మల్గా కూరగాయలే తెచ్చుకుని వండుకుని తినాలి. దసరా రోజు తిందాంలే అని చెప్పి అనుకోవద్దు, అసలు అలా అనుకోకూడదండి. దసరా రోజు కూడా నాన్ వెజ్కు నిషిద్ధం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా కొన్ని నియమాలను పాటించుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటూ ఉంటే కనుక ఈ యొక్క శరన్నవరాత్రులు వెళ్ళే లోపే విజయదశమి రోజు మనకల్లా మనం అనుకున్నటువంటి సంకల్పాలు అనుకున్నట్లు జరిగి తీరుతాయండి. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మనకు శక్తి ఉంది, మనకు స్తోమత కూడా ఉంది అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారికి శారీ తీసుకుని, అంటే శారీ ఇస్తూ ఉంటారు కదండి అమ్మవారికి, ఇలా శారీ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. లేదా అమ్మవారికి ఏం చీర, జాకెట్, పసుపు, కుంకుమ, ఇంకా ఇవి వచ్చి గాజులు, పూలు ఇవన్నీ కూడా పెట్టి అమ్మవారికి చక్కగా కానుకగా ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇలా చేయడం వల్ల కూడా కొన్ని జన్మల కర్మ దోషాలు అనేవి తొలగిపోతాయి. మనం పట్టిందల్లా కూడా బంగారం అయిపోతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా మనకు కుదిరితే కనుకండి, మనకు దగ్గర శక్తి అనేది ఉంది అనుకుంటే, మనం చదవగలిగితే కనుక దుర్గమ్మ తల్లి అష్టోత్తర నామాలు చదువుకునే ప్రయత్నం చేద్దాం. లలితా సహస్రనామాలు పారాయణం చేసుకుందాం. అలాగే ఒకవేళ మనం చేయలేకపోతున్నాం అక్క, మాకు పని ఎక్కువగా ఉంటుంది, మాకు కొంచెం ఒత్తిడిగా అనిపిస్తుంది అక్క అని చెప్పి ఎవరైనా అనుకుంటూ ఉంటే కనుక కనీసం మొబైల్లో పెట్టుకుని వినడం అయితే కానీ, లేదా టీవీలో పెట్టుకుని వినడం అయితే కానీ చేయండి ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః అనే ఈ ఒక్క నామాన్ని మనం జపించుకుంటే చాలండి, మనం అన్ని పారాయణం చేసిన ఫలితం దాని కిందకు వచ్చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకో తెలుసా, ఈ యొక్క మంత్రానికి అంతటి శక్తి ఉందండి. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని మనం గనక ఈ యొక్క నవరాత్రులు అనేవి మా యొక్క మంచి కోసమే వచ్చాయి, మాకు ఈ యొక్క నవరాత్రుల్లో ఆ తల్లిని అలా ఇలా పూజించుకోవడం వల్ల అంతా మాకు మంచే జరుగుతుంది. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మనకు ఉంటాయి, అండగా ఉంటాయి. దుర్గమ్మ తల్లి తోడు అనేది మాకు దక్కుతుంది. మనకి దుర్గమ్మ తల్లి ఏ కన్నునైనా ఏ ఏ కష్టాన్నైనా సరే కానీ మాకు తీర్చేస్తుంది అన్న ఉద్దేశంతో, నమ్మకంతో ఈ పూజ అనేది మనం చేసుకుని చూద్దాం ఫ్రెండ్స్. నిజంగా విజయదశమి కల్లా కూడా మన యొక్క జీవితంలో ఎన్నో మంచి మార్పులు అనేవి జరిగి తీరిపోతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు జరిగిపోతాయి, ఖచ్చితంగా సక్రమంగా అవుతాయి. ఎంత మాత్రమే కాదండి, కుటుంబంలో కలహాలు వచ్చి కూడా అన్నీ వెళ్ళిపోతాయి మనకు కుదిరితేనండి. ఈ తొమ్మిది రోజులు కూడా ఇంట్లో సాంబ్రాణి యొక్క ధూపపు పొగను చూపించుకుందాం. ఈ విధంగా చూపించుకోవడం వల్ల ఎవరి ఇంట్లో అయితే నవరాత్రులలో ధూపాన్ని సాంబ్రాణిని వేసుకుంటామో ఆ ఇంట్లో అమ్మ తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కనుక ఖచ్చితంగా ఈ చిన్న పని కూడా చేసేసుకుందాం. ఈ వచ్చిన ఈ నవరాత్రులను మనం పర్వదినాలుగా భావించుకుని మన యొక్క కష్టాలు, బాధలు, కర్మలు తీర్చుకుని ఈ యొక్క అవకాశాన్ని ఎవ్వరు కూడా వదులుకోవద్దు. అయితే నిర్లక్ష్యం చేసుకోకుండా ఉపయోగించుకుంటే కనుక మాత్రం జన్మ జన్మల దరిద్రం అనేది తొలగిపోతుంది. ఎంతలే అని చెప్పి అనుకుని మగవారు మద్యం సేవించడం, సిగరెట్లు తాగడం, అంత మాత్రమే కాకుండా ఇంట్లో ఆడవారిని ఎక్కువగా దుర్భాషలాడడం, ఇంట్లో ఆడవారిని తిట్టడం, ఇంట్లో ఆడవారిని చేత కన్నీరు పెట్టేలా చేయడం. ఆడవారు అంటే ఇక్కడ స్త్రీలు అంటే శక్తి స్వరూపం కదండి స్త్రీలు అంటే. ఏ ఇంట అయితే ఈ యొక్క నవరాత్రులలో ఆడవారు కంటతడి పెడతారో ఆ ఇంట్లో అరిష్టం అనేది జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకో తెలుసా, మన ఇంట్లో ఉన్న స్త్రీలు కూడా దుర్గమ్మ తల్లితో సమానమే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క నవరాత్రులలో ఆడవారి మనసును నొప్పించకుండా, దుర్భాషలాడకుండా, ఆడవారిని బాధ పెట్టకుండా సంతోషంగా కనుక మనం ఉంచగలిగినట్లయితే అమ్మను మీరు సంతోషంగా ఉంచగలిగినట్లే, అమ్మను సంతోషంగా చూసుకున్నట్లే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క నవరాత్రులలో మన తోటి మన నోటితోటి దుర్భాషలాడనేది అనేది ఆడకూడదు, రాకూడదు. అంటే అంతే మాత్రమే కాదండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా దొంగతనాలు చేయడం, ఇతరులను మోసం చేయడం, అబద్ధం ఆడడం, ఇతరులకు నష్టాన్ని కలిగించే మాటలు, ఇతరులను బాధ పెట్టే మాటలు అనేవి కూడా చేయకూడదు. చక్కగా శాంతంగా ఉంటూ కోపం తెచ్చుకోకుండా ఆవేశం పడకుండా సత్యాన్నే మాట్లాడుకుంటూ అమ్మ నామాన్ని జపించుకుంటూ నియమ నిష్టలతోటి ఈ పూజలు మనం గనక ఎవరైతే చేసుకుంటామో కుంకుమ పూజ అమ్మ యొక్క సంపూర్ణ ఆశీర్వాదం అనేది వారిపై పడి మనందరిపైన మనం అందరం కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటాము అని చెప్పి మన శాస్త్రాల్లోని వివరంగా వివరించడం అయితే జరిగింది కదా ఫ్రెండ్స్. మరి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు చక్కగా దుర్గమ్మ తల్లి స్వరూపంలో మనకు ముందుకు వచ్చి ఈరోజు ఏ సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో ఆ సందేశంలోని అర్థాన్ని మనం ఆంతర్యాన్ని ఏమిటో మనం పూర్తిగా కూడా అర్థం గ్రహించుకున్నామని, అర్థం చేసుకున్నామని, మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని, నచ్చిందని అనుకుంటూ ఉన్నానండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది, అర్థమైందని చెప్పి మీకు అనిపిస్తే కనుక తల్లి మీద, దుర్గమ్మ తల్లి మీద మనకు నమ్మకం ఉంటే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా ఈ మీకు మంచి అమ్మవారి ఆశీస్సులు దొరుకుతాయి, మీ వీడియో కూడా రీచ్ అవుతుంది. మరి తెలుసుకుంటున్న వారు పూజ చేసుకుంటున్నారు, అందులో కాస్త పుణ్యఫలం అనేది కొత్త వారు ఎవరైనా చూసినా అది మీకే దక్కుతుందండి. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క స్నేహితులకు, మీ ఫ్రెండ్స్ అందరి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఎవరికైనా సరే కానీ ఈ యొక్క వీడియోని షేర్ చేయాలి అనుకుంటే వారికి కూడా షేర్ చేయండి. మొదటిసారి మన అమ్మ సన్నిధి ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నిజంగా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మీ అందరినీ కలుస్తానండి. అంతవరకు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఎల్లకాలము ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. నిజంగా ఇవాళ రోజు నుంచి మీ అందరికీ కూడా ఆ దుర్గమ్మ తల్లి వీడియోస్ అనేది ఎక్కడ కూడా మిస్ చేసుకోకుండా చూడండి. మీకు అందరికీ మంచి మెసేజ్లు అందుతూ ఉంటాయి. జై దుర్గమ్మ తల్లికి జై.